హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఐదు పథకాలకు సంబంధించి telangana ప్రభుత్వం కొన్ని కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఐదు పథకాల్లో మనకు ఎంతగానో ఎదురు చూస్తున్న మహిళలకు సంబంధించి ప్రతి నెల అందజేసే రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటు ఆసరా పెన్షన్లు ఇంకా పెంచలేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు కూడా పెంచబోతున్నట్లు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి ఎప్పటి నుంచి పెంచబోతున్నారు. అలాగే రుణమాఫీకి సంబంధించి telangana ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ విడుదల చేయగా దీనితో పాటు రైతులకు సంబంధించిన rythu bharosa పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నట్లు, అలాగే మరొక రెండు పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు అంటే గృహలక్ష్మి పథకం అలాగే మహాలక్ష్మి రెండు పథకాలకు సంబంధించి ఎవరికైతే ఇంకా డబ్బులు అనేది రాకపోయినా లేదా ఏదైనా సరే తప్పుల కారణంగా పథకం ఆగిపోయినట్లయితే వారందరికీ సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. వీడియో సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మనకు మహిళలకు సంబంధించి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించిన మహాలక్ష్మి పథకం కనుక చూసుకున్నట్లయితే telangana లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని హామీ అనేది ఇవ్వగా ఈ హామీలో భాగంగా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మహిళలకు అందజేస్తామని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన రేషన్ కార్డులు అనేది లేని కారణంగా వాయిదా అనేది వేస్తూ వస్తుండగా తాజాగా వచ్చిన ఎలక్షన్ కారణంగా కూడా ఈ యొక్క పథకాన్ని కొన్ని రోజులైతే వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్ అనేది పూర్తి అనేది కావడంతో ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలోనే ప్రారంభించబోతున్నట్లు నిన్నటి రోజున రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు అయితే తెలియజేయడం జరిగింది. త్వరలో మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు హామీ అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అర్హతలను త్వరలో విడుదల చేయబోతున్నట్లు, ఇంకా ఎవరైతే ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో వారందరికీ కూడా రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశాన్ని కూడా కల్పిస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలంటే ముందుగా రేషన్ కార్డులు కావాలి కాబట్టి రేషన్ కార్డులు విడుదల చేసిన వెంటనే ఈ యొక్క మహిళల అందరికీ సంబంధించి ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అయితే మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది రావాలంటే వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉండాలని గతంలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనితో పాటుగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి కుల అలాగే ఆదాయ ధృవీకరణ పత్రాలు ఉండాలని గతంలో తెలియజేయగా, అయితే ప్రస్తుతానికి ఎవరికైతే పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నాయో వారికి యొక్క పథకాన్ని అప్లై అనేది చేసిన యాభై ఐదు సంవత్సరాలు కనుక దాటినట్లయితే అటువంటి వారందరికీ చేయూత పథకానికి సంబంధించిన ఆసరా పెన్షన్ల వరకు అయితే అప్లై అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ సంబంధించి తప్పనిసరిగా యాభై ఐదు సంవత్సరాల లోపల వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకు రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం అనేది తక్కువగా ఉంటుంది. అలాగే ఈ యొక్క మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది కులాల వారీగా ఇవ్వట్లేదు కాబట్టి అందరికీ ఈ యొక్క కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది అవసరం అనేది లేకుండా కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇది టోటల్ గా మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరుగుతుంది.
ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ప్రస్తుతం వచ్చిన తాజా అప్డేట్ లో భాగంగా ఏదైతే పెన్షన్ల పెంపు ఉందో ఈ యొక్క పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా ఒక తాజా అప్డేట్ అయితే వచ్చింది. ఇందులో రెండు అప్డేట్లు కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులు అలాగే పెన్షన్ల పెంపుకు సంబంధించి ముందుగా రేషన్ కార్డులు కనుక చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి పూర్తి క్లారిటీ వచ్చినట్లు, త్వరలోనే రేషన్ కార్డులను విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి దాదాపుగా వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయినట్లు అధికారులు అయితే తెలియజేయగా ఈ యొక్క రేషన్ కార్డులు వెరిఫికేషన్ పూర్తి అనేది అయింది కాబట్టి ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన వెరిఫికేషన్ లో భాగంగా telangana ప్రభుత్వం అంటే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో కొత్త రేషన్ కార్డులు అనేది ప్రింట్ తీసి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు, ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఏటీఎం కార్డు తరహాలో ఉండబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోకపోయినా అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి గతంలో ఏదైనా సరే పెండింగ్ లో ఉన్న వాటన్నింటినీ త్వరలోనే వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి లబ్ధిదారులకు వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. తప్పనిసరిగా ప్రతి లబ్ధిదారుడికి సంబంధించిన రేషన్ కార్డులో ఎటువంటి అవకతవకలను జరగకుండా రేషన్ కార్డు జారీ చేయాలని telangana ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రేషన్ కార్డు వచ్చినట్లయితే telangana ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీ పథకాలు వర్తింప చేయబడతాయి కాబట్టి ముందుగా రేషన్ కార్డులో ఎటువంటి అవకతవకలు జరగకుండా telangana ప్రభుత్వం ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇకపోతే మరొక అప్డేట్ ఏమిటంటే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది telangana వ్యాప్తంగా చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్ల పెంపుకు సంబంధించి మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ల పెంపు నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల పదహారులు అందజేస్తామని తెలియజేయగా ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ప్రస్తుతం ఏదైతే ఆసరా పెన్షన్ అనేది రెండు వేల పదహారులు అలాగే నాలుగు వేల పదహారులు అందజేస్తున్నారో వీటిని మాత్రమే అందజేస్తూ ఉండగా ఈ నెల పెన్షన్ అనేది ఆగిపోవడం జరిగింది. జూలై ఒకటో తేదీన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పెన్షన్ల పెంపుకు సంబంధించి ఒక తాజా అప్డేట్ రాబోతున్నట్లు ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రస్తుతం చేయూత పెన్షన్ల కింద ఇప్పటికే మార్చడం జరిగింది కాబట్టి ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన పెన్షన్ల మొత్తాన్ని నాలుగు వేల పదహారు అలాగే ఆరు వేల పదహారు అనేది లబ్ధిదారులకు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా త్వరలోనే ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అయితే రేషన్ కార్డులు జారీ చేసిన తర్వాత మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్లు, రేషన్ కార్డు వచ్చిన వెంటనే ఈ యొక్క పెన్షన్ల పెంపుకు సంబంధించి ఇంకా ఎవరైనా సరే అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే అప్లై చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం జూలై ఒకటో తేదీ తర్వాత ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ఇకపోతే మహిళలకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే గృహజ్యోతి పథకానికి సంబంధించి అలాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన దరఖాస్తుల విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. గృహజ్యోతి పథకం అలాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైనా సరే అర్హత అనేది కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరూ తప్పనిసరిగా మున్సిపల్ కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ల వద్ద దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన ఈ సేవా సెంటర్లను ఏర్పాటు చేసినట్లు అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యుత్ బిల్లు, గ్యాస్ పాస్ పుస్తకాలకు సంబంధించిన దరఖాస్తు అనేది చేసుకున్నట్లయితే వెంటనే వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే వారికి యొక్క పథకాలు అమలు చేస్తామని, అలాగే గతంలో అప్లై చేసుకున్న దాంట్లో ఏదైనా సరే డేటాలో తప్పు అనేది ఉన్నట్లు అంటే అంటే మీకు ఏదైనా సరే డేటా అనేది తప్పుగా నమోదు అనేది అయి ఉండి మీకు పథకానికి సంబంధించిన ఈ యొక్క ఉచిత విద్యుత్ కానీ లేకపోతే గ్యాస్ సిలిండర్లు కనుక రాకపోయినట్లయితే వారికి సంబంధించిన వెంటనే అక్కడే మీ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి అంటే ఎడిట్ అనేది చేసి సవరిస్తారని కూడా తెలియజేయడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని తప్పనిసరిగా మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా ఈ సేవా సెంటర్ల ద్వారా సద్వినియోగం చేసుకోవాలనే సమాచారం అయితే అందజేయడం జరిగింది. రేపటి నుంచి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటున్నట్లు ఈ యొక్క అప్డేట్ మనకైతే రావడం జరిగింది. ఇకపోతే మెయిన్ గా అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక రెండు అప్డేట్లు ఏమిటంటే రైతులకు సంబంధించిన రుణమాఫీ, అలాగే రైతులకు సంబంధించిన rythu bharosa. ఇందులో rythu bharosa పథకానికి సంబంధించి ఇప్పటికే telangana ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా రెండు లక్షల రూపాయలు అనేది రుణమాఫీ చేస్తామని హామీ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హామీని కూడా ఆగస్టు పదిహేనో తేదీ లోపల పూర్తి చేస్తామని revanth reddy గారు ఇప్పటికే పలుమార్లు అయితే తెలియజేయగా, తాజాగా వచ్చిన అప్డేట్ ఏమిటంటే జూలై పదిహేనో తేదీ నుంచి ఈ యొక్క రుణమాఫీకి సంబంధించిన డబ్బులను విడతల వారీగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అధిక మొత్తంలో లక్ష రూపాయల కన్నా తక్కువ రుణాలు తీసుకున్న వారు ఎక్కువగా ఉన్నారని, దశల వారీగా రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది చేయాలంటే ముందుగా యాభై వేల రూపాయల వరకు రుణమాఫీ, అలాగే ఆ తర్వాత నిధుల లభ్యతను బట్టి మరొక డెబ్బై ఐదు వేల రూపాయలు, అలాగే లక్ష రూపాయల చొప్పున పెంచుతూ బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధానాన్ని లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఆగస్టు పదిహేనో తేదీ లోపల అంటే జూలై పదిహేనో తేదీ నుంచి ఆగస్టు పదిహేనో తేదీ లోపల దశల వారీగా డబ్బులు చెల్లిస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ప్రస్తుత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు, తప్పనిసరిగా మీకు ఎన్ని విడతల పేమెంట్ అనేది విడుదల చేసినా కూడా జూలై పదిహేనో తేదీ నుంచి ఆగస్టు పదిహేనో తేదీ లోపల అంటే టోటల్ గా నెల రోజుల లోపల ఈ యొక్క రుణమాఫీ మొత్తాన్ని లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. మీకు ముందుగా వారికి వేశారు, ముందుగా వీరికి వేశారని మీరైతే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. తప్పనిసరిగా ఈ యొక్క విడతల వారీగా పేమెంట్ అనేది ఇచ్చినా కూడా మీకు ఆగస్టు పదిహేనో తేదీ లోపల అంటే జూలై పదిహేనో తేదీన ప్రారంభించినట్లయితే ఆగస్టు పదిహేనో తేదీ లోపల తప్పనిసరిగా ఈ యొక్క పేమెంట్ అనేది లబ్ధిదారులకి అయితే అందజేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు పదిహేనో తేదీ లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించి రెండు లక్షల రూపాయలు అనేది రుణమాఫీ చేస్తామని telangana ప్రభుత్వం మరొకసారి స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇది రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి. అలాగే rythu bharosa పథకానికి సంబంధించి కూడా తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం rythu bharosa పథకానికి సంబంధించి ప్రతి రైతుకు సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు అందజేస్తామని తెలియజేశారు. కాబట్టి ప్రస్తుతం ఇంకా rythu bharosa పథకానికి సంబంధించిన అమలు అనేది కాలేదని ప్రస్తుతం వస్తున్న కీలక అప్డేట్ ఏమిటంటే ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఇక మీదట rythu bharosa పథకం ద్వారా ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు అందజేయబోతున్నట్లు telangana ప్రభుత్వం మరొకసారి స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతున్నారో ఆ యొక్క రైతుకు సంబంధించిన పూర్తి సమాచారం అంటే పంటకు సంబంధించిన వివరాలు ఆన్లైన్ లో ఎప్పుడైతే నమోదు అనేది అవుతాయో ఆ తర్వాత అధికారులు మరొకసారి వెరిఫై అనేది చేసి అంటే వారి యొక్క పంట పొలాల్లో పంట అనేది వేశారా లేదా అనే విషయాలను వెరిఫై అనేది చేసిన తర్వాత మాత్రమే వారికి rythu bharosa పథకానికి ఎలిజిబిలిటీ వస్తుందని, ఒకవేళ రైతులు పంట అనేది వేయకపోయినా పంట అనేది వేసినట్లు డాక్యుమెంట్లు అనేది పెట్టినట్లయితే వారి మీద చర్యలు తీసుకుంటామని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఒకసారి ఒక రైతుకు సంబంధించిన పంట పొలంలో వివరాలు అనేది నమోదు అనేది అయినట్లయితే మరొక వ్యక్తి ఆ యొక్క రైతుకు సంబంధించిన వివరాలు అనేది నమోదు అనేది చేయవలసి వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలను అయితే నమోదు చేస్తారని, ఆ యొక్క పంట అనేది ఎక్కడ వేశారు అనే దానికి సంబంధించిన కోఆర్డినేట్స్ అంటే వారికి సంబంధించిన ల్యాండ్ రికార్డ్స్ అనేది ఆన్లైన్ లో అప్లోడ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా ఈ విడతలో గత ప్రభుత్వం లాగా కొండలకు గుట్టలకు ఈ యొక్క ప్రభుత్వ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రాకుండా తప్పనిసరిగా ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకంలో భాగంగా రైతు భరోసాలో పదహైదు వేల రూపాయలు అనేది లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది టోటల్ గా రైతులకు సంబంధించిన రుణమాఫీ, rythu bharosa, అలాగే రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు, అలాగే మరొక రెండు పథకాలకు సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకైతే ఇవ్వడం జరిగింది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు రావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీరు mana talk show channel subscribe చేయండి. మీకు పూర్తి క్లారిటీతో ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎటువంటి పథకాలు ముందుగా వస్తాయి, వీటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది పూర్తిగా నేను మీకైతే అందజేస్తాను. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.